Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీరందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. ఆది కాండము 12వ అధ్యాయము 2వ వచనము, నీవు ఆశీర్వాదముగా ఉందువు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది ఈ లోకంలో ఎక్కువగా దేవుని చేత ఆశీర్వదింపబడాలని కోరుకుంటారు. మనము అనుదిన ప్రార్థనలో, ఉపవాస ప్రార్థనలో కూడా ఎక్కువగా ప్రభు నన్ను దీవించాలి, నా కుటుంబాన్ని ఆశీర్వదించాలి, నా కష్టాలు తీర్చి ఇంకా ఎన్నెన్నో అంశముల గురించి మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటాం. నిజమే, వీటిలో తప్పు ఏది కూడా లేదు. కానీ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు ఒక శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో అనుగ్రహిస్తున్నాడు. ఇతరులకు ఆశీర్వాదంగా ఉండుటకు దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు, దీవిస్తూ ఉన్నాడు. దేవుడు అబ్రహామును దీవించడం మాత్రమే కాకుండా అతనిని అనేకులకు ఆశీర్వాదంగా చేసి ఉన్నాడు. ఈరోజు నిన్ను నన్ను దేవుడు ఈ వాగ్దానం చేత దీవించుటకు ఇష్టపడుతున్నాడు, పిలుపునిస్తున్నాడు. దిక్కులేని వారిని, అనాథులను, దీనులను, కష్టాల్లో, బంధకాల్లో, పాపపు కట్లలో, ఊబిలో చిక్కున్న వారిని విడిపించుటకు, ఇంకా అనేకులకు దేవుని మార్గం నడిపించుటకు, అనేకులను దీవించుటకు, దేవుడు నీ ద్వారా అనేకమైన గొప్ప కార్యాలు చేయుటకు, అనేకులను నిన్ను ఆశీర్వాదంగా చేయుటకు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు ఈ వాగ్దానము నీ కొరకే ప్రియమైన దేవుని బిడ్డ. దేవుని సన్నిధిలో ఈ వాగ్దానం పొందుకుంటూ సిద్ధపడి, దేవా అనేకమైన ఆశీర్వాదాలు నాకు ఇచ్చావయ్యా, అనేకమైన దీవెనలు నా జీవితంలో కుమ్మరించావు ప్రభా. నాయన, ఈరోజు నేనే ఒక ఆశీర్వాదంగా, నా జీవితమే ఒక ఆశీర్వాదకరంగా అనేకులకు మీరు చేస్తానని వాగ్దానం చేస్తున్నారు. ఆ కార్యం నెరవేర్చినయా అని మనము దేవుని సన్నిధిలో ఈ వాగ్దానము విశ్వాసంతో పొందుకుందాం. రండి కలిసి ప్రార్థన చేసుకుని వాగ్దానము పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ఎన్నో వాగ్దానాలు, ఎన్నో మేళ్ళు, ఎన్నో కృపలు, ఎన్నో ఆశీర్వాదాలయ్యా నా జీవితంలో ఇంతవరకు మీరు దయచేస్తున్నారు ప్రభా. అయ్యా, ఏదీ తక్కువ లేకుండా, ఏదీ ప్రభా లోటు లేకుండా ప్రభా, సమస్తము సమృద్ధిగా సమకూడి అనుగ్రహించినారయ్యా. ప్రభా, మీరు ఈరోజు చేసిన ఉన్నతమైన వాగ్దానంకై మీకు ఎంతో వందనాలయ్యా. ప్రభా, నా జీవితం ఒక ఆశీర్వాదంగా, నేనే ఒక ఆశీర్వాదంగా ప్రభా మీరు మార్చుటకు ప్రభా, అనేకులకు తండ్రి ఆశీర్వాదము ప్రభా అనుగ్రహించి బిడ్డగా ప్రభా నన్ను మీరు ఈరోజు నిలబెట్టినారు. మీకు ఎంతో స్తోత్రం స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. అబ్రహాముకు చేసిన వాగ్దానము నీవే ఆశీర్వాదంగా ఉందుమని సెలవిస్తున్నారయ్యా. ఆ రీతిగా ప్రార్థనలు ఏకీభవించి ప్రతి ఒక్కరిని ప్రభా ఆశీర్వాదంగా మీరు నిలబెట్టమని వేడుకొంచున్నాం. తమ జీవితాలు మాదిరిగా ప్రభు అనేకులను క్రీస్తు యొద్దకు నడిపించే మార్గదర్శకంగా నిలబెట్టమని వేడుకొంచున్నాం తండ్రి. మీకు ఎంతో స్తోత్రం చెల్లిసిన పాపపు ఊబిలో, చిక్కుల్లో, కష్టాల్లో, దుఃఖములో ప్రభు, కన్నీటిలో తండ్రి అయ్యా ఉన్న వారందరినీ ప్రభు మీరే ఆశీర్వదించి ప్రభు వారిని విడుదల చేయుటకు, వారిని విడిపించుటకు, బంధకాలు తెంచివేయుటకు, కట్లను విప్పుటకు, కాడి విరగొట్టుటకు అయ్యా ఈరోజు ప్రార్థనలు ఏకీభవించిన అనేకులను తండ్రి ప్రతి ఒక్కరిని ప్రభు ఆశీర్వాదంగా మీరే మార్చమని వేడుకొంచు ఇచ్చిన వాగ్దానంకి మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తూ మీకే మహిమ, ఘనత, ప్రభావం సమర్పిస్తుంది. దినమంతటి కావాల్సిన కృప, కాపుదల, భద్రత ప్రార్థనలు ఏకీభవించిన వారందరికీ, వారి కుటుంబంలో, సంఘంలో మీరు దయచేయమని యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘం.